అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ sixteenth January Tuesday. International markets performance అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్ అన్ని కూడా కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. Nikkei half percent, Kospi one percent, Hong Kong point six percent, Shanghai మాత్రం ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. But most of the markets అన్ని కూడా నెగిటివ్గా ట్రేడ్ అవుతున్న తరుణంలో మన మార్కెట్స్లో కూడా ఇవాళ కొద్దిగా బలహీనత వచ్చే అవకాశం ఉంది. అమెరికన్ మార్కెట్స్ సెలవు తీసుకున్నాయి నిన్న. ఆయిల్ చూస్తేనేమో Brent crude seventy eight dollars దగ్గర ట్రేడ్ అవుతోంది. Gold two thousand fifty six dollars దగ్గర ట్రేడ్ అవుతోంది. మెయిన్గా China needs reforms to halt significant growth declines, I M F chief says. So ఇక్కడ చైనా సిగ్నిఫికెంట్ మెజర్స్ రిఫార్మ్స్ తీసుకోవాలి, లేకుంటే గ్రోత్ ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది అన్నది ఒక సంకేతం, ఒక సూచన. I M F warns A I to hit almost forty percent of jobs worldwide and worsen overall inequality. So ఇక్కడ ఏఐ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డీప్ లెర్నింగ్, ఈ ఎల్ఎల్ఎమ్స్ ఇవన్నీ కూడా చాలా మేజర్ ఇంపాక్ట్ జాబ్ మార్కెట్ మీద తీసుకురాబోతున్నాయనేది ఐఎంఎఫ్ చెప్తున్నమాట. Indian markets are priced to perfection, unlikely to rise much ahead of elections. So elections ముందర పెద్దగా పెరిగే అవకాశం లేదు అనేది సిఎన్బిసిలో ఉన్న article. India set to hold its general elections between April and May, but investors that believe big market rallies will be seen in the coming months could be wrong. Both the Indian benchmark indices have rallied over six percent in the state elections in December and have hit record highs. ఇక్కడ మార్కెట్స్ రికార్డ్ స్థాయిలో దూసుకెళ్తున్న తరుణంలో సో ఇక్కడి నుంచి అంటే ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో బ్రేక్ అనకపోయినా స్లో డౌన్ అయితే ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఎన్ని నెంబర్స్ వచ్చినా, ఎంత పాజిటివ్నెస్ ఉన్నా కూడా మార్కెట్స్లో ఏదో ఒక రూపంలో ఒక చిన్న నెగిటివ్ న్యూస్ వచ్చినప్పుడు ఇలాంటి పీక్ టైంలో కొద్దిగా దాన్ని రిపర్కషన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. The stock market have factored in lot of positives and investors might only see a single digit return of three to five percent before elections kick off. ఇంకా అన్ని పాజిటివ్స్, ఈవెన్ నెక్స్ట్ గవర్నమెంట్ కూడా మళ్ళీ బీజేపీ విక్టరీ వస్తుంది, మార్కెట్ దాన్ని ఆల్రెడీ డిస్కౌంట్ చేసేసింది. అంటే ఎన్ని ఫ్యాక్టర్స్ అహెడ్ ఇక్కడ డిస్కౌంట్ చేసుకుంటూ వెళ్తుంది అన్నది కూడా ఇక్కడ ముఖ్యం. నిన్న సడన్గా IT స్టాక్స్లో వచ్చిన అద్భుతమైన ర్యాలీ మార్కెట్స్ని ముందుకు తీసుకెళ్ళింది. బట్ ఎక్కడైనా సరే ఒక చిన్న ప్రాఫిట్ బుకింగ్ లాంటి సినారియో కూడా రావచ్చు. సో ఇక్కడ మనం ఎందుకంటే ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం, అంటే బాగా పీక్ లెవెల్స్కి వెళ్తున్నప్పుడల్లా మనం చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇక స్టాక్స్ పరంగా చూస్తేనేమో ఏంజిల్ వన్ మంచి నెంబర్స్ని రిలీజ్ చేసింది. Profit almost fourteen percent growth, రెవెన్యూలో almost forty two percent దాకా జంప్ ఉంది. జియో ఫైనాన్షియల్ సర్వీసెస్ ప్రాఫిట్స్ సీక్వెన్షియల్గా ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఫాల్ అయినప్పటికీ కూడా సో ఒక మంచి రిజల్ట్స్ని జియో ఫైనాన్షియల్ అనౌన్స్ చేసింది. ఇంకా డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఇవాళ Federal Bank, HDFC Bank, I C I C I Lombard, L T T S stocks ఫోకస్లో ఉండబోతున్నాయి, ఎందుకంటే కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి. ఆర్వీఎన్ఎల్ రెండు వందల యాభై ఒక కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఒకటి గెలుచుకోబోతోంది, ఒక లోయెస్ట్ బిడ్డర్గా నిలిచింది. పిఎన్సి ఇన్ఫ్రాటెక్ తన పన్నెండు ఎస్పీవీస్ని కేకేఆర్కి విక్రయించబోతుంది, దాదాపు తొమ్మిది వేల ఆరు కోట్ల రూపాయల ఎంటర్ప్రైజ్ వాల్యుయేషన్తో. ఇంకా మాట్లాడుకుందాం డీటెయిల్డ్గా. బోర్డ్ ఆఫ్ శక్తి పంప్స్ జనవరి పద్దెనిమిదో తారీఖున భేటీ కాబోతోంది, క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ ద్వారా నిధులు సమీకరించేందుకు. సర్దా ఎనర్జీ దాదాపు నూట యాభై కోట్ల రూపాయల కాంట్రాక్ట్ను ఒకటి గెలుచుకుంది ఛత్తీస్గఢ్లో. ఇంకా half of top economies expect world economy to weaken in twenty twenty four. So రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచంలోని టాప్ ఎకానమిస్టులు అందరూ కూడా అంచనా కడుతుంది వరల్డ్ ఎకానమీ కొద్దిగా బలహీనపడే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి. Seventy seven percent expect labour market and seventy percent expect financial conditions to relax in twenty twenty four. Ninety three percent in South Asia and eighty six percent in East Asia Pacific expect economic outlook to remain positive. So పాజిటివ్గా ఉండే అవకాశాలు మనకి ఎక్కువ ఉన్నప్పటికీ కూడా సో చైనాలో మోడరేట్ గ్రోత్ అండ్ ఓవరాల్గా ప్రపంచమంతా కూడా కొద్దిగా స్తబ్దుగా ఉండే అవకాశం ఉంది ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది ఇక్కడ ప్రధానమైన అంశం. సో ఏదైనా మార్కెట్స్ ఇక్కడ పాజిటివ్ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా వాటిని డిస్కౌంట్ ఇప్పటికే చేసేసిన తరుణంలో కొద్దిగా మనం క్వాలిటీ స్టాక్స్ వైపు ఫోకస్ పెట్టడం ఒకటే మనం చేయాల్సిన పని. అందుకే అదే అంశాన్ని పదే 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 సో మీ మైండ్లో ఇంజెక్ట్ చేసే ప్రయత్నం. సో క్వాలిటీ స్టాక్స్ అంటే ఏంటి, వాటి పారామీటర్స్ ఏంటి, ఒక క్వాలిటీ స్టాక్స్ని ఎలా ముందు ఐడెంటిఫై చేయాలి, మిడ్ అండ్ స్మాల్ క్యాప్లు అంటే గ్రోత్ పాత్లో ఉన్నప్పుడే సి తీరా ఇప్పుడు HDFC బ్యాంక్ కానీ రిలయన్స్ ఇండస్ట్రీస్ కానీ ఆ స్టాక్స్ తీసుకోవడం వల్ల పెద్దగా మనకి రిస్క్ తక్కువ ఉండొచ్చేమో కానీ రివార్డ్స్ అంత గొప్పగా ఉండ ఉండకపోవచ్చు, ఉండవు. Ten to twelve percent moderate returns మాత్రమే మనం ఎక్స్పెక్ట్ చేస్తూ వస్తాం. బట్ అలా కాకుండా మిడ్ అండ్ స్మాల్ క్యాప్ రేంజ్లో మనం ముందే స్టాక్స్ని ఐడెంటిఫై కనుక చేసినట్టయితే నెక్స్ట్ బ్రేక్అవుట్ కోసం సిద్ధంగా ఉన్నవి, లేకుంటే నెక్స్ట్ గ్రోత్ని తీసుకునేందుకు సిద్ధంగా ఉన్న స్టాక్స్ని సో మనకి మంచి పొటెన్షియల్ ఉంటుంది. సో అలాంటి స్టాక్స్కి సంబంధించి, అలాంటి సెక్టార్స్కి సంబంధించి in detailed in depth fundamental analysis and research based fundamental analysis మనకు విజయవాడలో ఏర్పాటు చేసుకోబోతున్నాము నాలుగవ తారీఖున ఫిబ్రవరి నాలుగు. సో దానికి సంబంధించిన వివరాలని కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో vertical ascent, bulls pitch camp at new highs. Wipro అనూహ్యంగా నిన్న సెవెన్ పర్సెంట్ దాకా పెరిగింది. ఇయర్ టు డేట్ ఇప్పటివరకు ఇయర్లో ఫైవ్ పర్సెంట్ రిటర్న్స్ ఇవ్వడం చూసాం. హెచ్సిఎల్ టెక్, ఇన్ఫోసిస్, టెక్ మహీంద్రా ఈ స్టాక్స్ అన్ని కూడా కొద్దిగా అప్సైడ్ పొటెన్షియల్ నిన్న మనం చూసాం. Nifty first time twenty two thousand మార్క్ని cross చేసింది. సెన్సెక్స్ కూడా డెబ్బై మూడు వేల పాయింట్ల మార్క్ని క్రాస్ చేసినప్పటికీ కూడా ఫియర్ గాజ్ ఐదు పాయింట్ రెండు శాతానికి పెరిగింది. అంటే ఇక్కడ ఫియర్ గాజ్ పెరుగుతుందంటే కొద్దిగా రిస్క్ పెరుగుతోంది అనేది ఒక సంకేతం. Modest budget hike likely as government looks to stay on fiscal glide path. So first page ఇది అంశాలు. HDFC రిజల్ట్స్ ఇవాళ, HDFC బ్యాంక్ రిజల్ట్స్ ఇవాళ అనౌన్స్ కాబోతున్నాయి. ఒక స్టడీ క్వార్టర్ ఉండొచ్చు. Analyst expect N I M, net interest margin అనేది కొద్దిగా పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి. When కం లాస్ట్ ఇయర్తో దీన్ని కంపేర్ చేయలేము, ఎందుకంటే ఈ విలీన ప్రక్రియ కొనసాగింది కాబట్టి దాన్ని మనం కన్సిడర్ చేయలేము. సో ఒక ఫ్లాట్ క్వార్టర్లీ పర్ఫార్మెన్స్ని ఈసారి కంపెనీ అనౌన్స్ చేయవచ్చు అనేది ఒక అంచనా. నెట్ ప్రాఫిట్ మైనస్ ఒకటి పాయింట్ ఆరు నుంచి ఒకటి పాయింట్ మూడు శాతం మేర వృద్ధిని ఆ, నమోదు చేయొచ్చు క్వార్టర్ ఆన్ క్వార్టర్ బేసిస్ మీద అనేది ఒక అంచనా. అలాగే నెట్ ఇంట్రెస్ట్ ఇన్కమ్ ఏడు శాతం వృద్ధిని నమోదు చేయవచ్చు అనేది కూడా ఒక అంచనా ఈ పాయింట్ ఆఫ్ టైంలో. సో వన్స్ రిజల్ట్స్ వచ్చేంత వరకు బ్యాంక్ నిఫ్టీ విషయంలో కూడా, అండ్ నిన్న కూడా మార్కెట్ని గైడ్ చేసిన దానిలో HDFC ప్రధాన పాత్ర పోషించింది కాబట్టి, సో బ్యాంక్ నిఫ్టీ ట్రేడ్ చేసేవాళ్ళు, ఎస్పెషల్లీ HDFC బ్యాంక్ ట్రేడ్ చేసేవాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అండ్ జియో ఫైనాన్షియల్ సర్వీసెస్ నిన్న రిజల్ట్స్ అనౌన్స్ చేసింది. ప్రాఫిట్స్ దాదాపు ఎనిమిది రెట్ల మేర పెరిగాయి. డిసెంబర్ క్వార్టర్లో డెబ్బై కోట్ల రూపాయల ప్రాఫిట్స్ని కంపెనీ అనౌన్స్ చేసింది. అయితే దీనికి రెండు కారణాలు. ఒకటి హయ్యర్ ఇంట్రెస్ట్ ఇన్కమ్ ఒకటి, and second fair value change. ఈ రెండింటి కారణంగా ప్రాఫిట్స్ పెరిగినట్టయితే కనిపించింది. K K R road InvIT to acquire twelve assets from P N C Infratech. So ఇక్కడ InvIT invest infrastructure investment trust, K K R చెందిన కంపెనీ, తొమ్మిది వేల ఆరు కోట్ల రూపాయల ఎంటర్ప్రైజ్ వాల్యుయేషన్ ఉన్న పిఎన్సి ఇన్ఫ్రాటెక్ నుంచి పన్నెండు అసెట్స్ని తీసుకోబోతోంది. సో పిఎన్సి ఇన్ఫ్రా మనకు లైమ్ లైట్లో ఉంటుంది ఇవాళ. R B I plans to tighten norms for H F Cs on accepting deposits. ఇక్కడ housing financial companies, finance companies మీద రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొన్ని నిబంధనలు కఠినతరం చేస్తోంది. అయితే వీళ్ళు క్రెడిట్ కార్డ్ బిజినెస్లోకి అడుగు పెట్టేందుకు అవకాశం ఉంది. అలాగే సర్టన్ ఫీ బేస్డ్ యాక్టివిటీస్లో పాల్గొనవచ్చు అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొద్దిగా ఆ వెసులుబాటు ఇచ్చిన తరుణంలో హౌసింగ్ ఫైనాన్షియల్ స్టాక్స్ మీద మనం కొద్దిగా రాడార్లో పెట్టుకోవచ్చు. ఇప్పటికే ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ కొద్దిగా డీసెంట్గా ఉంది అనేది టెక్నికల్ అనలిస్ట్ చెప్తున్నమాట. మిగిలిన హౌసింగ్ ఫైనాన్షియల్ కంపెనీస్ మీద కూడా ఒక కన్నేసి ఉంచండి. Fund managers position December portfolio and private capex revival. ఇక్కడ ఫ్రెష్ బై వివిధ మ్యూచువల్ ఫండ్ కంపెనీస్, వివిధ ఏఎంసీస్ ఏ స్టాక్స్ ఫ్రెష్గా కొన్నాయన్న డేటా ఇది. Shyam Metalics, Dabur India, Fusion Micro Finance, T T K Prestige, Supreme Industries, K E Industries, KIMS, Godrej Consumer, Kolte Patil ఇవన్నీ కూడా ఏ- ఇలా వీళ్ళు కొనుగోలు చేసిన స్టాక్స్. కంప్లీట్గా ఎగ్జిట్ అయిన వాటిలో ఆర్బీఎల్ బ్యాంక్ ప్రధానంగా కనిపిస్తుంది. లారస్ ల్యాబ్స్ ఒకటి అండ్ యథార్థ్ హాస్పిటల్స్, దివీస్ ల్యాబ్స్ లాంటి స్టాక్స్ కనిపిస్తున్నాయి కంప్లీట్గా ఎగ్జిట్ అయిన వాటిలో. I T stocks advance, Wipro, H C L, Shine already మనం మాట్లాడుకున్నాం. మోతిలాల్ ఓస్వాల్ జొమాటోలో ఆరు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు విలువైన స్టాక్స్ని విక్రయించింది. Companies in rights issue rights issue ద్వారా దాదాపు యాభై వేల కోట్ల రూపాయల కంపెనీస్ సమీకరించాయి, సమీకరిస్తున్నాయి అన్నది ఒక అప్డేట్.
F and O traders short positions cover చేసుకు చేసిన తరుణంలో పాలీక్యాబ్లో జంప్ అయితే చూసాం. ష- ఆ, అయితే నిజంగా ఇది రియల్ గ్రోత్ అయితే కాదు, షార్ట్ కవరింగ్ లాంటి షార్ట్ కవరింగ్ ర్యాలీ మాత్రమే ఇది. వాళ్ళ పొజిషన్స్ని కవర్ చేసుకున్న తరుణంలో వచ్చిన జంప్ కాబట్టి సో పాలీక్యాబ్లో అతి ఆవేశం పనికి రాకపోవచ్చు. ఇప్పుడు బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో new highs Sensex hits seventy three and Nifty twenty two K earnings valuations gap of I T players widen. Earnings valuations మధ్య గ్యాప్ పెరుగుతోంది IT players అనేదిగా ఒక ఇక్కడ అప్డేట్ ఇది. సో ఫ్రెష్గా ఇప్పుడు ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవడం మంచిదన్న scenario most of the analyst community expect చేస్తున్న అంశం IT stocks విషయంలో. Mutual funds lap up bank shares in December on valuation comfort. So ఇక్కడ మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ డిసెంబర్లో Axis Bank, Indian Bank, Bank of India స్టాక్స్ని ల్యాపప్ చేసుకున్నారు, ఎక్కువగా కొనుగోలు చేశారు. And Reliance Industries and Mankind Pharma కూడా ఆ, వాళ్ళు కొనుగోలు చేసిన స్టాక్స్ జాబితాలు ఎక్కువగా కనిపించిన వినిపించిన పేర్లు. జై బాలాజీ వెయ్యి కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేయబోతుంది వాళ్ళు దుర్గాపూర్ ప్లాంట్ కెపాసిటీని విస్తరించడానికి. ఐఆర్ఎఫ్సి నిన్న ఫిఫ్టీన్ పర్సెంట్ పెరిగింది. సుజ్లాన్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ వచ్చింది. మాస్ ఫినాన్షియల్ సర్వీసెస్ నిన్న ఎనిమిదిన్నర శాతం మేర పెరిగింది. రెండు వారాల యావరేజ్ trading వాల్యూమ్తో పోలిస్తే దాదాపు పంతొమ్మిది రెట్లు అధికంగా trading వాల్యూమ్స్ ఇక్కడ నమోదయ్యాయి. Growth in discretionary segment key for DMart. So maybe DMart ఇక్కడ ఒక eight to nine percent margins పరిమితం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంత గొప్ప వృద్ధిని ఇక కనిపించే అవకాశాలు దాదాపుగా తగ్గిపోయాయి. కంపెనీ ఫుల్గా మెచ్యూరిటీ స్టేజ్లోకి వచ్చేసింది. వన్స్ మెచ్యూరిటీ ఫేజ్ మెచ్యూరిటీ స్టేజ్లోకి వచ్చిన తర్వాత ఇక వీటిలో అద్భుతాలు డిమార్ట్లో మనం ఎక్స్పెక్ట్ చేయలేము. So most of the broking companies అన్ని కూడా సిటీ రీసెర్చ్ సెల్ ఇచ్చి three thousand two hundred target ఇచ్చింది. Macquarie four thousand three fifty, Kotak three six five zero, Axis Bank Axis Capital three eight five zero, H D F C Research three thousand four hundred target price ఇస్తుంది డిమార్ట్కి. ఇక్కడ మనం చూస్తే సేల్స్ ఫార్టీ టూ థౌసండ్ నుంచి సిక్స్టీ థౌసండ్ క్రోర్స్కి సేల్స్ వెళ్ళినప్పుడు కూడా net profit two thousand three seventy నుంచి three thousand three eighty max, అంటే కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ పెరిగినా కూడా అంత గొప్ప నెట్ ప్రాఫిట్లో చేంజ్ లేదు. మార్జిన్స్ కూడా స్థిరమైన మార్జిన్స్, ఎయిట్ పర్సెంట్ మాక్సిమం అదే మార్జిన్స్ దగ్గర కంపెనీ స్టిక్ ఆన్ అవుతుంది కాబట్టి మేబీ మన పేషెన్స్ని టెస్ట్ చేసే అవకాశం ఉంది డిమార్ట్ ఎక్కువగా. ఆస్టర్ డిఎం నుంచి ఒక గుడ్ న్యూస్, ఏదైతే గల్ఫ్ బిజినెస్కి గల్ఫ్కి వీళ్ళు ఆ, అమ్మారో వాళ్ళ ఆ, the Gulf బిజినెస్ని విక్రయించారో ఒక్కొక్క షేర్కి దాదాపు నూట ఇరవై రూపాయలు చొప్పున ప్రత్యేక డివిడెంట్ ఇవ్వాలి అని చెప్పి ఆస్టర్ డిఎం భావిస్తుంది అన్నట్టుగా ఒక వార్త ఇక్కడ చూడవచ్చు. సో ప్రమోటర్స్ వాళ్ళ స- కొద్దిగా పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంది అని ఆ, మొన్న ఇన్ అడ్వైజరీ ఫర్మ్స్ కొద్దిగా ఆరోపణలు చేసిన తరుణంలో సో దీని నుంచి కొద్దిగా బయటపడడానికి one twenty one twenty rupees ఇమ్మీడియట్గా డివిడెంట్ ఇవ్వాలి అని చెప్పి ఆస్టర్ డిఎం భావిస్తుంది. ఇంకా రికార్డ్ డేట్ అవన్నీ కూడా మనకు త్వరలో తెలిసే అవకాశం ఉంటుంది. Thank you so much.